నమస్తే, Leo Devotional స్వాగతం. ప్రతి ఒక్కరి జీవితంలో కనీస అవసరాలు తీర్చుకోవటానికి డబ్బు ముఖ్య పాత్ర వహిస్తుంది. అటువంటి పరిస్థితులలో కష్టాన్ని నమ్ముకోవడం నుండి పూజలు చేసే వరకు ఇంటిని సుసంపన్నం చేయటానికి ప్రజలు చేయవలసినవన్నీ చేస్తూ ఉంటారు. అయితే కొన్ని అలవాట్లు ఇంట్లో డబ్బును కూడా ప్రభావితం చేస్తూ ఉంటాయని చాణక్య విధానం చెప్తుంది. ఇంట్లో లక్ష్మి రాకుండా నిరోధించటానికి ఇంటి వ్యక్తులు కొన్ని చెడు అలవాట్లకు దోహదపడుతూ ఉంటారు. ఆచార్య చాణక్య నీతి ప్రకారం కొన్ని ముఖ్యమైన విషయాల కారణంగా లక్ష్మి ఇంట్లోకి రాదు అని అంటున్నారు. అటువంటి పరిస్థితులలో ఈ విషయాలపై శ్రద్ధ చూపటం ద్వారా మీ ఇంట్లో డబ్బు ప్రవేశిస్తుందని ఆచార్య చాణక్య చెప్తున్నారు. ఇంటి శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఆచార్య చెప్తున్నారు. చాణక్య నీతి ప్రకారం లక్ష్మి శుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉండటానికి ఇష్టపడుతూ ఉంటుందంట. ఇంట్లో మురికి ఉంటే లక్ష్మి ఇంట్లోకి రాకుండా పోతుందని, కాబట్టి ఇంటి శుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మర్చిపోవద్దని చెప్తున్నారు. అలాగే మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచటానికి కూడా ప్రయత్నించండి అనేసి చెప్తున్నారు. ముఖ్యంగా దంతాలు శుభ్రపరచుకోవటం, లక్ష్మి ప్రసన్నం చేసుకోవటానికి దంతాలను శుభ్రంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యమని అంటున్నారు ఆచార్య. ఆచార్య చాణక్యుడి ప్రకారం దంతాలు నోటిని సరిగ్గా శుభ్రం చేయని వ్యక్తుల పట్ల లక్ష్మి కోపంగా ఉంటుందని, దానివల్ల మీ ఇంట్లో డబ్బు నష్టం జరగవచ్చని అంటున్నారు. అదేవిధంగా పరిమిత పరిమాణంలో ఆహారాన్ని తినడం కూడా లక్ష్మికి నచ్చదని చెప్తున్నారు. చాణక్య నీతి ప్రకారం ఆకలి కంటే ఎక్కువ తినే వ్యక్తుల పట్ల లక్ష్మి ఎప్పుడూ సంతోషంగా ఉండదని, మీ పరిమితికి మించి తినే అలవాటు మిమ్మల్ని పేదరికానికి గురి చేస్తుందని, కాబట్టి ఆకలిని బట్టే ఆహారం తీసుకోవడం మంచిదని చాణక్య విధానం చెప్తుంది. పదునైన మాటలు మాట్లాడడం కూడా లక్ష్మికి నచ్చదని చెప్తున్నారు. కొందరికి ఎప్పుడూ చేదుగా మాట్లాడే అలవాటు ఉంటుంది. చాణక్య నీతి ప్రకారం అలాంటి ఇళ్లల్లో లక్ష్మి ఎప్పుడూ నివసించదని అంటున్నారు. అదే సమయంలో మీ చేదు మాటలు కూడా నెమ్మదిగా మీ బంధువులను, స్నేహితులను కూడా దూరం చేస్తాయి. నిద్రపోయే సమయాన్ని కూడా నియమించుకోవడం చక్కనైన పద్ధతి అనేసి అంటున్నారు. చాణక్య నీతి ప్రకారం అకాల నిద్రపోయే వ్యక్తుల ఇంటికి లక్ష్మి రాదని అంటున్నారు. ముఖ్యంగా సూర్యోదయం, సూర్యాస్తమం సమయంలో లక్ష్మి ఇంట్లోకి రాకుండా అకాల నిద్ర పని చేస్తుందని అంటున్నారు. అలాగే ఇది ఆరోగ్యంపై కూడా దుష్ప్రభావాలు కలిగిస్తుందని చెప్తున్నారు. అబద్ధాలు, నిజాయితీగా లేని వాళ్ళ దగ్గర కూడా డబ్బు నిలవదని అంటున్నారు. కొందరు వ్యక్తులు త్వరగా డబ్బు సంపాదించాలనే తపనతో షార్ట్ కట్లో తప్పుడు దారిలో తీసుకొని అక్రమ పద్ధతిలో డబ్బు సంపాదించడం ప్రారంభిస్తూ ఉంటారు. అయితే చాణక్య నీతి ప్రకారం లక్ష్మి అటువంటి వ్యక్తుల ఇళ్లలో ఎక్కువ కాలం ఉండదు అని అంటున్నారు. వాళ్ళు అప్పటికి మంచిగా ఉన్న భవిష్యత్తులో నిరుపేదరికానికి కూడా చవి చూస్తారని చెప్తున్నారు. ఇదండి చాణక్య విధానం ప్రకారం లక్ష్మి ఎవరి దగ్గర ఉంటుంది, ఎవరి దగ్గర ఉండదు అన్న విషయం అనేది. ఇంకొకసారి సరికొత్త కథనంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.